హాయ్ అండి, నేను మీ మమత. నా ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు టమోటా ఆలు కర్రీ అండి. ఆలు శుభ్రంగా కడుక్కొని కట్ చేసి కుక్కర్లో ఒక్క విజిల్ పెట్టుకోవాలండి. ఒకే ఒక్క విజిల్ పెట్టాలి. అవి విజిల్ వచ్చిన తర్వాత ఒలిచి పక్కన పెట్టుకొని అందులో ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి వాడేందుకు కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పు వేస్తే త్వరగా వాడుతుంది అంటారు కదా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వాడిన తర్వాత టమోటా కరివేపాకు వేసి మెత్తగా వాడిన తర్వాత ఈ రెడీ చేసుకున్న ఆలూను వేసి తగినంత కారం వేసి తగినన్ని వాటర్ కూడా పోసి కాస్త దగ్గరగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మాడకుండా ఉడకబెట్టాలండి. ఈ కర్రీ చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, జొన్న రొట్టె, రాగి పిండితో చేసే రొట్టె కానీ దోశ కానీ వీటిల్లోకి దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. లాస్ట్లో ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.